పక్కా ప్రణాళికతో పథకాల అమలు, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి లబ్ధి. టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఏపీలో అద్భుత పాలన. పొదలకూరు మండల ఇనుగుర్తిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
నేను కొన్ని గ్రామాల్లో పర్యటిస్తుంటే మరికొన్ని గ్రామాల్లో నా కుమారుడు రాజగోపాల్ రెడ్డి, కోడలు శృతి పర్యటిస్తూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం పథకం నిధులు దాదాపు అందరి బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యాయి. అడ్మిషన్ల ప్రక్రియ నేపథ్యంలో ఆలస్యమైన వాటిని కూడా జాబితాలో చేరుస్తున్నారు. ఒక్క పొదలకూరు మండలంలోనే 7,299 మంది పిల్లలకు సంబంధించి 9.40 కోట్ల తల్లుల ఖాతాల్లో జమ అయ్యాయి. ప్రతి పథకాన్ని మా ప్రభుత్వం పకడ్బందీగా అమలు చేస్తుంది. చెప్పిన మాట ప్రకారం వృద్ధులు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000, మంచానికి పరిమితమైన వారికి 15,000 చొప్పున ప్రతి నెల 1వ తేదీన అందిస్తున్నాం. మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందుతున్నాయి. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలులోకి రానుంది. రైతులకు కేంద్రం ఇచ్చే 6,000కు 14,000 కలిపి 20,000ను రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనున్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో అరాచకం రాజ్యమేలింది. కీలక శాఖలు మూసేశారు. ఏపీని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వ్యవస్థలు, ప్రభుత్వ శాఖలను గాడిలో పెడుతోంది. ఇరిగేషన్ వ్యవస్థ పూర్తి పూర్వ వైభవం సంతరించుకోగా రోడ్లు కొత్త రూపులోకి వచ్చాయి. వ్యవసాయ శాఖలోనూ పాత పథకాలన్నీ అమలులోకి వస్తున్నాయి. టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీలు సమన్వయంతో ముందుకు సాగుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాయి. 2014-19 మధ్య చేసిన ఎన్ఆర్ఈజీఎస్ పనులకు సంబంధించిన బిల్లులను జగన్ రెడ్డి కక్ష కట్టి ఆపేశారు. ఇప్పుడు ఆ నిధుల విడుదలకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ రోజు 200 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది.
గోపాల్.
మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మనవడు మనవరాలు పోతున్నారు. కొడుకు చచ్చిపోయింది.
మనవాడు మనవరాలు స్కూల్ పోతున్నారా? ఏ క్లాస్?
ఒక అబ్బాయి 4, ఒక అమ్మాయి 6.
డబ్బులు పడ్డాయా?
పాపకు పడలేదు సార్, అబ్బాయికి మటుకు పడినాయి.
పాప ఏ క్లాస్?
ఇప్పుడు 6కు చేస్తున్నాం, హాస్టల్లో వేస్తున్నాం.
ఈ ఎస్సీ కాలనీ ఐదు మళ్ళీ అవి కాలనీ పోతున్నాడు.
Okay sir.
ఏం చాక్లెట్ తినేసావా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పార్టీ ఇచ్చిన ఆదేశం ప్రకారం 2వ తేదీ నుంచి నేను పర్యటిస్తున్నాను. కొడుకు కోడలు రాజు శృతి కూడా పర్యటిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒక ఊరికి పోయారు, నేను ఒక ఊరికి వచ్చాను. ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటున్నాం. అయితే ఒకటి, తల్లికి వందనం కంఫర్టబుల్గా అందరికి పడిపోయినాయి. ఇంకేదైనా 1వ తరగతి అడ్మిషన్స్ ఉండేవాళ్ళు ఇంటర్ సెకండ్ ఇయర్ కొంచెం డిలే అవుతుంది. First year, inter first year పోయినవాళ్ళు అవి కూడా లిస్ట్లో అప్లోడ్ అయినాయి. ఈ మండలం తల్లికి వందనం 7,299 మంది 9,40,00,000 వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఒక్క ఇంకుర్తి గ్రామం 333 మందికి 42,90,000 పడ్డాయి. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. పింఛన్ 4,000 రూపాయల లెక్కన 6,000, 10,000, 15,000 అవి కూడా 1వ తేదీ వాళ్ళకి ఇంటికి చేరిపోతున్నాయి. అది ఒకటి కాకుండా గ్యాస్ 3 గ్యాస్ కనెక్షన్లు 2,700 వాళ్ళ జమల్లో పడుతున్నాయి. ఆగస్ట్ 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది, ప్రారంభమవుతుంది. అన్నదాత సుఖీభవ అది 20,000 రూపాయల లెక్కన అరెకరా ఉన్న ఎకరా ఉన్న వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఏంటంటే చెప్పిన స్కీమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరాచకం రాజ్యం ఏలింది. అప్పులు చేసి కూర్చున్నారు, బకాయిలు పెట్టేశారు, శాఖలు మూసేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ లేదు, మైక్రో న్యూట్రియంట్స్ లేదు, మెకనైజేషన్ లేదు, అన్నీ మూసేసినారు వ్యవసాయ శాఖలు. ఇరిగేషన్లో కూడా అంతే, మొత్తం ప్రాజెక్టులన్నీ ఆపేసేసారు, అన్నీ ఇన్కంప్లీట్. అవన్నీ ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం డిపార్ట్మెంట్స్ని మూసేసి నేను బటన్ నొక్కుతాను ఓట్లు వేయండి అన్నాడు. ఇప్పుడు మనకు ఈ కూటమి ప్రభుత్వానికి ఏంది, యథాతథంగా ఇప్పుడు రోడ్లు మరమ్మతులు, కొత్త రోడ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఓ పక్కన కాలువల పూడికలు తీయటం, ప్రాజెక్టులు స్టార్ట్ అయిపోయినాయి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అండ్ అక్కడ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ మళ్ళీ యథాతథంగా లైన్లోకి వచ్చింది. విద్యాశాఖ, పంచాయతీరాజ్ అన్నీ తిరిగి ట్రాక్లోకి వచ్చినాయి. అంతకుముందు అన్నీ మూసేసి నేను బటన్ నొక్కుతా మీరు ఓటు నొక్కండి అని చెప్తున్నాడు ఆయన. రాష్ట్రం పోయింది. ఇప్పుడు అది కాదు, మళ్ళీ గాడిలో పడింది రాష్ట్రం. ఇటు కూటమి, తెలుగుదేశం, బీజేపీ అండ్ జనసేన. ఇప్పుడు మీరు చూశారు ఈరోజు పేపర్లో, 2019కి ముందు ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఆపేస్తే 200 కోట్లు ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నీ ఆయన చేసిన పాపాలు. ఇల్లు డబ్బులు ఆపేసేసినాడు. 19కి ముందు ఎవరైతే పేదోళ్ళు పక్కా ఇల్లు కట్టుకున్నా, ఎవరైనా ఎన్ఆర్ఈజిఎస్లో పనిచేసినా, ఇరిగేషన్లో పనిచేసినా అన్ని.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.